ఈ యొక్క స్వామివారి విశిష్టత ఏమిటి అంటే, స్వామివారి ప్రతిరోజు ఉదయం 10 గంటలకల్లా మేము ఉత్తి రోజుల్లో పర్వాలు కాకుండా ఉదయం 10 గంటలకల్లా గంధధారణ చేస్తామండి. ఇక గంధధారణ చేయడం వల్ల ఏ రోజు పెట్టిన గంధం రేపు ఉదయం వరకు అలాగే ఉంటుంది. ఇంచేతని స్తనోద్భవ లింగాకారాన్ని ఉద్భవించిన లింగం కాబట్టి ఈ యొక్క స్వామివారి పైన మోక్షరంధ్రం, క్షీరరంధ్రాలు రెండు ఉంటాయి, మూడు ఆ పైన వెనకాల రంధ్రం 3 రంధ్రాలు కూడా నీరు ఉద్భవిస్తూ కొద్ది కొద్దిగా కారుకుంటూ ఎదరికొస్తుంది సాయంత్రం లోపల. ఆ గంధం అంతా పీల్చుకుంటూ తడిగానే ఉండేది గంధం, ఎప్పుడూ ఆరిపోదు గంధం. ఇప్పుడు గ్రంథం కనుక ఈ యొక్క గంధం కనుక ఆరితే ఈ గ్రామానికి అరిష్టం చెప్పి పూర్వం నుంచి ఒక నానుడి ఉందండి. పూర్వం నుంచి స్వామివారికి ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే, స్వామివారికి పాదులు కానీ తీర్థం కానీ ఇవ్వరండి ఈ గుళ్ళో. స్వామివారికి ఇక్కడ నెత్తుల మీద పాదులు ఇవ్వరండి, గ్రామంలో పాదులు లేవు స్వామివారికి, తీర్థం ఇవ్వరు. కానీ స్వామివారి యొక్క పాదులు దర్శనం చేసుకోవాలన్నా తీర్థం తీసుకోవాలన్నా మాఘశుద్ధ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణం అవుతుంది. కళ్యాణం టైంలో మాత్రమే ఈ యొక్క స్వామివారి పాదులు స్వామివారి ముందు ఉంచుతాము. భక్తులందరూ కూడా ఆ రోజు వచ్చి స్వామివారి కళ్యాణం టైంలో ఒక తలంబరాలు పోసేటప్పుడు ఒక పాదులు దర్శించుకుని చూసి వెళ్ళొచ్చు.